నమస్తే, DRB NEWS కు స్వాగతం. ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపహాడ్ వెల్ఫేర్ సొసైటీ ఏర్పడిన సందర్భంగా తొలిసారి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర సందర్భంగా నలభై నాలుగు మంది సభ్యులతో కూడిన క్యాలెండర్ను గురువారం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులందరూ కలెక్టర్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. తొలుత పూల మొక్కను అందజేసి శాలువాతో సత్కరించారు. కలెక్టర్ క్యాలెండర్ ఆవిష్కరించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, ఈ సంవత్సరం జరిగే ముక్కోటి ఏకాదశి ఉత్సవాల సందర్భంగా భద్రాచలంలో గిరిజన సాంప్రదాయాలకు సంబంధించిన హాల్స్ ఏర్పాటు చేయడం శుభదాయకమని, చాలా కృషి చేస్తున్నారని అన్నారు. అనంతరం క్లబ్ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డొంకన చంద్రశేఖర్, ఆకుల రఘు, మచ్చా సురేష్, దామెర ఆదినారాయణ, శనగ మల్లేష్, కోలే దామోదర్ రావు, పోతుగంటి రాంప్రసాద్, సాల్వేరు ప్రభాకర్, ఎడారి రమేష్, చవ్వ సంతోష్, దాసరి ప్రసన్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.
గిరిజనులకు సంబంధించిన
రండి.
అది ఎవరు చేయలేదు సార్, ఇప్పటివరకు ఇప్పటివరకు చేయలేదు సార్, ఎవరు చేయలేదు సార్.